వివేక చూడామణి తెలుగు స్వేచ్ఛానువాదం. సర్వవేదాంత సిద్ధాంత గోచరం సర్వవేదాంత సిద్ధాంత గోచరం తవ గోచరం కదా శంకర. మాకు విశదముగా వివరింపుము జగద్గురు. జంతూనాం నరజన్మ దుర్లభం జంతూనాం నరజన్మ దుర్లభం. అందున పురుష జన్మ విప్రజన్మ అవి ఉన్న వైదిక ధర్మ మార్గంలో నమ్మకం, ఆత్మ అనాత్మ వివేచన, స్వానుభవంలో అందరిలో ఉన్న ఆత్మ నాలోని ఆత్మ ఒకటే అన్న దృష్టి, ఇది శతకోటి జన్మలైనా పుణ్యం లేకుండా పాపక్షాళన కాకుండా లభ్యం కావు. వివేక చూడామణి తెలుగులో వ్రాయడం మొదలుపెట్టే అది సాహసమే కావచ్చు. ఇది మా తల్లిదండ్రులకి అంకితం. ఆదిశంకరుల మా గురుదేవులుగా తలచి ఎల్లంరాజు శ్రీనివాస గారి ప్రవచనాలు విని గ్రహించిన దానిలో నాకు అర్థమైన రీతిలో వ్రాస్తున్న బుధజనులు ఆదరిస్తారని, ఆ పరమాత్మ మార్గదర్శకంగా ఉంటాడని తలుస్తా. పాఠకులకు నచ్చితే సంతోషిస్తా. విప్రులంటే సాత్విక సాత్విక గుణం కలవారని, పురుషులంటే ధైర్యవంతులని, ఇతరులపై ఆధారపడని వారు అని అర్థం కానీ స్త్రీలు కాదని నా నమ్మకం. స్త్రీలు కూడా ధైర్యవంతులైతే ఇతరులపై ఆధారపడకుండా ఉంటే సరిపోతుంది. విప్రులంటే జన్మతో కాక సాత్విక గుణం వారని, నరులంటే కాంతా కనకాలపై మోజు లేనివారని, వైదిక ధర్మం అంటే ఇతరులకు హాని చెయ్యని అందరి సుఖాన్ని కోరుకునేవారని గ్రహిస్తే సంతోషం, సంతృప్తి, సమాధానం, శాంతి అనేవి ఉంటే ఈ వివేక చూడామణి వారికి సహాయం చేస్తుంది.
వైదిక ధర్మం నమ్మి నేను నాది అన్న అహంకార మమకారాల్ని కాదని, విద్వత్ అంటే పురాణాలు వల్లివేయడం కాదు, అంతరార్థం తెలియడం అని నమ్ముతాను. వైదిక ధర్మం అంటే నేను నాది అన్న అహంకార మమకారాల్ని వదలడము. విద్వత్ అంటే పురాణాలు వల్లివేయడం కాదు, అంతరార్థం తెలియడం అని నమ్ముతా. మనుషత్వం, ముముక్షత్వం మహాత్ములతో సంభాషణ దైవ కృపతోనే సాధ్యం. అన్నీ దొరికినా మోక్షానికి ప్రయ ప్రయత్నించకపోతే మన జీవితం వృధా. ఈ వివేక చూడామణి నాకు వసగన రత్నాకర్ గారికి, అది వ్రాసిన చిన్మయానంద స్వా గారికి, అలాగే ప్రసాద్ గారికి, ఆ పుస్తకం ప్రచురించిన రామకృష్ణ మిషన్ వారికి, మా తల్లిదండ్రులకి కృతజ్ఞతలతో విశ్వనాథ విరచిత వివేక చూడామణి తెలుగులో. ఇది ఎవరికో చెప్పాలన్న ఉద్దేశంతో కాక, రామాయణం చదివిన తర్వాత భగవత్ ప్రేరణతో వివేక చూడామణి చదవాలని, చదివింది వచ్చేదాకా చదవాలి, చచ్చేదాకా వెళ్ళవేయాలన్నారు కాబట్టి అది మననం చేసుకోవడానికి వీలుగా ఈ తెలుగులో రాసుకున్న విషయాలు గ్రంథస్థం చేస్తున్నా. అది నా అర్హతకి తార్కాణం కాదు, నా తపనకి తార్కాణం అని బుద్ధజనులు గుర్తిస్తారని తెలుస్తూ, శాస్త్రములు చదవని, యజ్ఞాలు చేయని, దాన ధర్మాలు చేయని, ఆత్మానాత్మ విచారణ లేక విముక్తి రాదు కదా. శాస్త్రాలు చదవని, యజ్ఞాలు చేయని, దాన ధర్మాలు చేయక ఆత్మ అనాత్మ విచారణ లేక విముక్తి రాదు కదా. నరక నా కర్మణ నా ప్రజయా నా ధనేన నా స్నానేన నా ధ్యానేన సిద్ధంతి మోక్షపదం. గురు శుశ్రూష లేక కామ సంకల్పములు వదలక జ్ఞాన మార్గము తప్ప వై కైవల్యం లభించదు కదా. కోరికలు వదిలి
బాగుంది శాస్త్రం.
పెరుగు తోడేసాను, ఓవెన్లో పెట్టాను.
కోరికలు వదిలి జన్మ మృత్యు సంఖ్యల నుంచి విడుదల కొరకు ప్రయత్నము సల్పవలెను. చిత్తశుద్ధికే కర్మ కానీ కర్మ కైవల్యమనివ్వదు. స్వార్థరహిత సేవలో దాన ధర్మాలలో మనసు నిర్మలం అగును కానీ జన్మరాహిత్యము రాదు. వివేకము కలిగి మెలుగు ఆ విశ్వనాథుని కొలుతుము. శంకరుడెరింగించిన మార్గముల్లో పయనించదము. అర్హత దేశకాలముల పాత్ర ముఖ్యము కాదు. వివేక చూడామణి ఇద్దరు మిత్రులు ఇరవై ఏళ్ల క్రితం సూచించిన అర్హత లేదు నిన్నాళ్ళు ఆగాను. ఇప్పుడు ఈ వయసులో అసలుకే మోసం అని మొదలుపెట్టాం. ఈ ప్రయాణంలో గమ్యం చేరడం తథ్యం, కానీ అది ఒక జన్మ వంద జన్మల అన్నది భగవత్ సంకల్పం. ఈ జన్మలో ఆగిన చోటు నుంచి మరు జన్మలో మొదలు పెడతామని పెద్దలు చెప్పింది విని గురువుని కలవాలి. మేధావి విద్వాంసుడు జీవితంలో విజయం సాధించిన తర్వాతే ఆత్మవిద్య నేర్చుకోవాలి. మేధావి విద్వాంసుడు జీవితంలో విజయం సాధించిన తర్వాతే ఆత్మవిద్య నేర్చుకోవాలి. తన జీవిత కర్తవ్యం సాధించిన తర్వాతే కైవల్య మార్గం గురించి ఆలోచించాలి. శాస్త్రాలు నమ్మనివాడు, కోరికలు తీరని వాడికి ఆత్మవిద్యకే ప్రా ప్రాకులాడకూడదు. అర్ధకామాలతో సతమతం అయ్యేవానికి వివేక చూడామణి వ్యర్థం. అర్ధకామాలతో సతమతం అయ్యేవాడికి వివేక చూడామణి వ్యర్థం. ఈ వివేక చూడామణి ఒకటో భాగం ఇంతటితో ముగుస్తుంది. నా పేరు Rajasekhar Polapragada. సామాన్య మానవులు దైనందిన జీవితంలో ఉన్న వాళ్ళకి ఆత్మబోధ, వివేక చూడామణి కావాలా అక్కర్లేదా అన్న మీమాంస మానేసి ఎప్పుడో అప్పుడు మనం మొదలు పెట్టాలి అన్న వాళ్ళకి ఇది ఉపయోగిస్తుందని తెలుస్తున్నాను.
మిగతా వారి మాట ఎలా ఉన్నా నాకు ఈ విశ్రాంతి సమయంలో రామాయణం పారాయణ అయిన తర్వాత వివేక చూడామణి ఒక పెన్నిధిలా దొరికింది. ఆదిశంకరులకు నమస్కారాలతో ముగిస్తున్నాను. మళ్ళీ వచ్చే వారం రెండో భాగంతో కలుద్దాం.